బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా ఉన్న Aishwarya Rai Bachchan Cannes Film Festival 2024 కు హాజరయ్యేందుకు బయలుదేరారు. కుమార్తె ఆరాధ్యతో కలిసి ఆమె ముంబై విమానాశ్రయంలో దర్శనమిచ్చారు. అయితే ఆమె అక్కడ చేతికి కట్టు వేసుకుని ఫోటోలకు చిక్కారు. ఎయిర్పోర్ట్ దగ్గర మీడియాతో 5 నిమిషాలు గడిపిన తర్వాత ఆమె లోపలికి వెళ్లిపోయారు. Aishwarya Rai కేన్స్ లో ఎలాంటి డ్రెస్ ధరించి దర్శనమిస్తారు అనేది ఏటా అందరికీ ఆసక్తికరంగానే ఉంటుంది. ఆమె అక్కడ ధరించే దుస్తులతో ఎప్పుడూ ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఆ ఫోటోలు చూసిన అభిమానులంతా ఐశ్వర్యరాయ్కి ఏమైందంటూ ప్రశ్నిస్తున్నారు. ఆమె ఇలా ఎలా కేన్స్ లో కనిపిస్తారంటూ కొందరు కంగారు పడుతున్నారు. మరికొందరేమో ఓవైపు చేయి బాలేకపోయినా కేన్స్ కు హాజరవుతున్న Aishwarya Rai నిబద్ధతను మెచ్చుకుంటున్నారు. ఫ్రాన్స్ వేదికగా జరగనున్న Cannes Film Festival ఏటా Aishwarya Rai అద్భుతమైన డిజైనర్ డ్రెస్ ధరించి అక్కడే రెడ్ కార్పెట్ మీద నడుస్తూ ఫోటోలకు ఫోజులిస్తుంటారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇలా కట్టుకట్టుకున్న చేయితో ఐశ్వర్య అలాంటివన్నీ ఎలా చేయగలరు అంటూ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఐశ్వర్య అక్కడ ఎలా కనిపించనున్నారో వేచి చూడాల్సిందే.